డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల శ్రీ సిద్ధార్థ కాలేజీలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరంలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు కాలేజీ యాజమాన్యం మెమంటోలు అందజేశారు. అంగర శ్రీ సిద్ధార్థ కాలేజీకి మెరిట్ విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం, రిలయన్స్ సంస్థల స్కాలర్షిప్లు వస్తున్నాయని కాలేజీ చైర్మన్ డాక్టర్ వాకా దివ్యశేఖర్ అన్నారు. ప్రతి ఏటా ఉన్నత విద్యా ప్రమాణాలతో విద్యార్థుల్ని తీర్చిదిద్దుతున్న శ్రీ సిద్ధార్థ కాలేజీ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిందని పేర్కొన్నారు. అర్హులైన ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు మెరుగైన విద్యా బోధన అందిస్తామని దివ్యాశేఖర్ అన్నారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ వాకరాజు, ప్రిన్సిపల్ వి రమణ మరియు సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఐదు నెక్స్ట్ నెక్స్ట్ సిఈసి నుంచి తెలుగు మీడియం చదువుకుని మన దగ్గర ఇంగ్లీష్ మీడియం జాయిన్ అవ్వడం జరిగింది. బైపీసీలోనే టాప్ వాణి సుజాత ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మార్కులతో తృతీయ స్థానంలో ఉంది. ఆ అమ్మాయిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇవన్నీ మన కరస్పాండెంట్ గారి చేతుల మీదుగా అందించాలని కోరుతున్నాం.
పెట్టామా లేదా అన్నది ఒకసారి మీరు ఆలోచించాలి. ఆ నమ్మకం అది ఉందండి ఎవరికైనా? మీకు కావాలన్నది ఎవరైనా ఉందా? అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా, ఫస్ట్ ఇయర్ వాళ్ళందరూ కూడా ఫుల్ ఫీజు కానీ లేదా హాఫ్ ఫీజు కానీ, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఇయర్లో మనకు అత్యధిక మార్కులు వచ్చినట్టయితే సెకండ్ ఇయర్లో కొంచెం ఫీజులో కొంచెం తగ్గిస్తామని చెప్పి రాయితీ ఇస్తామని చెప్పాము. ఆ రాయితీ మీరు నెక్స్ట్ కట్టుబడి ఉంటాం మనకి. అంటే మీరు బయట చెప్పాల్సిందే, అంటే నా నేను మనకి ఏదైతే మనకి ఎంత ఫీజు అనేది అమ్ముతానని చెప్పాం, లేదా మీ అమ్మాయికి సెక్యూరిటీ ఇస్తామని చెప్పాం, ఆ సెక్యూరిటీ ఇచ్చాము లేదా, మీరు ఫీజు ఎంత అవుతుంది కడతానని.
ఇదే స్టేజ్ మీద అమ్మాయి వచ్చి మిగతా స్టూడెంట్స్కి ఆ స్కాలర్షిప్ని ఎలా అప్లై చేయాలి అంటే, ఇప్పుడు సెకండ్ ఇయర్ పాస్ అయిన స్టూడెంట్స్, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కొంతమంది ఆ స్కాలర్షిప్స్ గురించి చెప్పడం కూడా జరిగింది ఆ అమ్మాయి వచ్చి. అంటే మా విద్యార్థులు ఒక్క ఇంటర్మీడియట్ మార్కుల్లోనే రాష్ట్ర స్థాయిలో రాణించడం మాత్రమే జరగట్లేదు, కేంద్ర స్థాయిలో అంటే నేషనల్ లెవెల్లో స్కాలర్షిప్స్ కూడా సంపాదిస్తున్నారు. మా కాలేజీలో రెండు వేస్లో, అంటే ఒకటి ఇంటర్మీడియట్ మార్క్స్, రెండు నేషనల్ లెవెల్లో స్కాలర్షిప్స్ సాధించడంలో ఎంతో ముందుండి ఎన్నో సంవత్సరాలుగా ఇలాగే సాధిస్తూ వస్తున్నాం. అంటే బయట ఇప్పటి వరకు మార్కులు చెప్పుకోవడమే జరుగుతుంది కానీ ఎంతమంది స్కాలర్షిప్స్ వచ్చినాయి, ఎంత అమౌంట్ స్కాలర్షిప్ వచ్చిందనే విషయాన్ని మేము ఎప్పుడు బయట ప్రాపర్గా చేసుకోలేదు, దాన్ని పబ్లిసిటీ చేసుకోలేదు. ఎందుకంటే స్టూడెంట్స్ వచ్చిన మార్కుల ఆధారంగా వాళ్ళు స్కాలర్షిప్స్కి సెలెక్ట్ అవుతున్నారు. సో పేరెంట్స్ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ ఇయర్ చదివి బయటకు వెళ్తున్న విద్యార్థులు నాకు తెలిసి ఈ సంవత్సరం కూడా ఒక పదిహేను మంది సెంట్రల్ సెక్టర్ స్కాలర్షిప్కి సెలెక్ట్ అవుతారు. వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా మీరు ఏ ఏ కాలేజీలో చదువుతున్నారో, డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ, వా ఆ కాలేజ్ మేనేజ్మెంట్ తరపు నుంచి మీరు అప్లికేషన్ గవర్నమెంట్కి పంపించాల్సి ఉంటుంది. సో మీరందరూ కూడా సెలెక్ట్ మీకు సెలెక్ట్ అయిన విషయాన్ని మేము మన వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. మీరు సెలెక్ట్ అయితే కనుక మీరు ఏ కాలేజీలో అయితే చదువుతున్నారో ఆ కాలేజ్ నుంచి ప్రిన్సిపాల్స్ని సంప్రదించి మీరు సెంట్రల్ గవర్నమెంట్కి అప్లికేషన్ పంపించండి. మీరు ఎలిజిబిలిటీ సాధించిన తర్వాత, అప్లికేషన్ పంపించిన తర్వాత సెలెక్ట్ అయితే మీరు స్కాలర్షిప్ అమౌంట్ డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్స్లోకి రావడం జరుగుతుంది. చాలా మంది స్టూడెంట్స్ చేస్తున్న తప్పు ఏంటంటే స్కాలర్షిప్స్కి సెలెక్ట్ అవుతున్నారు కానీ అప్లై చేయడం లేదు. అందుకని స్టూడెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేయండి స్కాలర్షిప్స్. మీకు ఏదైనా డౌట్ వస్తే, మీ కాలేజీలో ప్రాసెసింగ్ జరగకపోతే ఎలా చేయాలి, ఏం చేయాలి అనే విషయాన్ని నేనైనా చెప్తాను. సో వన్స్ స్కాలర్షిప్ సెలెక్ట్ అయితే మన కాలేజీలో వచ్చేలా మీరు కనిపించండి. ఆ ప్రాసెసింగ్ అంతా మనం చేద్దాం మీ కాలేజ్ తరపు నుంచి.